Right, Tarnaka లో నాగార్జున నగర్ పరిస్థితి ఇది. ఒకవైపు ఎండాకాలం రాకముందే పూర్తిగా నీటి ఎద్దడి స్పష్టంగా మాకు కనిపిస్తుంది. రెండు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. మేము పూర్తిగా మా అవసరాలు కావచ్చు, మేము తిననీకి కావచ్చు, తాగనీకి కావచ్చు, నీళ్ళే ఉండట్లేదు. గతంలో ఏదైతే ఆ brs ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఫుల్గా నీళ్ళు వచ్చేది. మేము ఎప్పుడంటే దాదాపు పన్నెండు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు వరకు నీళ్ళు వచ్చేది. ఇప్పుడు కేవలం ఒక గంట అర్ధ గంట వరకే నీళ్ళు ఇస్తున్నారు. అవి కూడా కొందరు ఇళ్ళకి వస్తాయి, కొందరు ఇళ్ళకి వస్తలేవు. అవి సరిపో ఎటువంటి సరిపోవట్లేదు. గతంలో ఇక్కడున్న నాయకురాలు సునీత గారు మాకు ఆ ట్రాక్టర్ ట్యాంకర్ కూడా తెప్పించేది, మాకు ఏమైనా ఇబ్బంది అవుతుందంటే ఇప్పుడు ఆ ట్యాంకర్లు కూడా దొరికే పరిస్థితి కనిపిస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనం మాట్లాడడం ఇక్కడ ఈ నాయకురాలు కూడా ఇక్కడనే ఉన్నారు, సునీత గారు. అక్కతో మాట్లాడి తెలుసుకుందాం ఎటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి, ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది వీళ్ళ కోసం. వీళ్ళు ఒకవైపు హైడ్రాని తెలంగాణ ఏదైతే హైదరాబాద్లో తీసుకొచ్చి దాదాపు కొందరు కూల్చేసి కొందరు కూల్చేయకపోవడం ఒకవైపు దాన్ని ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు ఏదైతే వీళ్ళున్న ఈ గుడిసెలు వీళ్ళు వేసుకున్న ఇల్లు కూడా తీసేయాలని చెప్పేసి కాస్త ప్రెషర్ కూడా వీళ్ళకి రావడం జరుగుతుంది. గత పదేళ్లలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ మధ్యన ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇబ్బంది జరుగుతుంది. మాకు ఒకవైపు దాడులు జరుగుతున్నాయి, ఇళ్ళ మీదకి రాలేస్తులు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. మాట్లాడడం మనతో పాటు సునీత గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఏంటి ఈ మధ్యన ఇంత అవస్థలు ఎందుకు ఎక్కువైనాయి అంటారు ఇక్కడ ఈ ప్రజలకు?
మా కర్మకాలి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మేము అందరం మాతో పాటు ఇక వీళ్ళందరూ కూడా అనుభవించాల్సి వస్తుంది. అంతకుముందు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ ఏం లేకుండేది. వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వస్తుండే, వీళ్ళకి పెన్షన్లు వస్తుండే, రేషన్ కార్డులు కూడా అప్లై చేసినా కానీ వచ్చేస్తారు. ఇప్పుడు ఉన్న రేషన్ కార్డులే రిజెక్ట్లు చేసేస్తున్నారు.
ఇప్పుడు దాదాపు అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయంటున్నారు.
ఎందుకని
ఇప్పుడు ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి ప్రచారంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు కావచ్చు అందరికీ ఇస్తా అన్నాడు.
ఉన్నాయే రిజెక్ట్ చేస్తున్నారు.
సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళకే పథకాలు అమలు అవుతాయి అన్నాడు. సార్, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకన్నా పథకాలు అమలు అవుతున్నాయంటే ఇక్కడ చూస్తే ఎవరికి కూడా అమలు కావట్లేదు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఆడు ఏమంటారంటే చాలా స్మార్ట్గా యాక్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఉన్న రేషన్ కార్డులను కూడా వంకలు పెట్టి రిజెక్ట్ చేపించేసి ఇచ్చే పదవులు ఏవైతే ఉన్నాయో అమలు పరచాలనుకుంటున్నాడో అవి కూడా రిజెక్ట్ చేసేస్తున్నాడు. ఏమన్నా అంటే ఏమంటున్నాడు అంటే ఆ రేషన్ కార్డులో వీళ్ళకి గ్యాస్ ఉంది, ఇంటింటికి గ్యాస్ ఎందుకు ఉండద్దండి? ఒక మాట, అంతకుముందు ఎప్పుడో పురాణ కాలంలో పొ పొయ్యిలు పెట్టుకొని కట్ట పొయ్యిలు ఉన్నాయి. ఇప్పుడు మామూలు ఉన్నోళ్ళు కూడా ఒక గ్యాస్ తీసుకొని ఇంట్లో స్టవ్ లేకపోతే ఎట్లా వండుకుంటారు? అందుకని ఆ వంక పెడుతున్నాడు. గ్యాస్ సిలిండర్ ఉంది అని రిజెక్ట్ చేస్తున్నాం అంటారు. కార్లు అంటారు. కార్లు మొన్న మా kcr గారు దళిత బంధులో చాలా మందికి ఉపాధి కలిగించారు. ఎందుకు? షాపులు ఉన్న వాళ్ళకి షాపులో వాళ్ళకి ఇచ్చినారు లోన్లు, కార్లు ఉన్న వాళ్ళకి వీళ్ళు కార్ తీసుకొని ఓలా క్యాబ్ పెట్టుకొని ఏదో వాళ్ళ ఉపాధికి చేసుకుంటున్నారు. అంటే ఆ కారు ఉన్నందుకు కూడా రిజెక్ట్ చేస్తున్నాడు. అంటే ప్రభుత్వం ఇచ్చింది కూడా, గవర్నమెంట్ ఇచ్చింది కూడా దాంట్లో వంక పెట్టుకొని రిజెక్ట్ చేయడం ఎంత ఇది ఉంటుంది చెప్పండి.
నీ- నీళ్ళ గురించి ఏం చెప్తారు మరి? నీళ్ళ ఎద్దడి ఇప్పుడే మొదలైంది, మార్చి మొదటి వారంలోనే. ఇంకా దాదాపు ఏప్రిల్ ఉంది, మీ ఉంది, ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే చెప్తున్నామండి, ఈ ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఏదో ఇళ్ళలో పనులు చేసుకొని చేసుకుంటారు. వాళ్ళకు వచ్చే రెండు మూడు వేలలో మీరు నీళ్ళు కూడా కదిపియకపోతే ఇప్పియకపోతే వీళ్ళు ఆ పైసలు పెట్టి రోజు ట్యాంకర్లు తెచ్చుకోవాలంటే వాళ్ళు ఏం తింటారు, ఏం పెడతారు, పిల్లలకి ఏం చదివిస్తారు, వాళ్ళ వాళ్ళు ఎట్లా ఉండాలనుకుంటున్నారు? అది కొంచెమైనా కామన్ సెన్స్ అనేది ఉండాలి కదా ప్రభు ప్రభుత్వానికైతే.
ఇప్పుడు గతంలో brs ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఇనిషియేటివ్ తీసుకొని ఆ ట్యాంకర్ల ద్వారా కావచ్చు, లేకపోతే కంటిన్యూ నీళ్ళు ఇప్పించారు. కానీ ఇప్పుడు ఆ ట్యాంకర్లను ఇచ్చే పరిస్థితి కనిపిస్తుందా ఈ ప్రభుత్వం నుంచి?
లేదండి, లేదు లేదు. నేను పోయి పలానా నాయకురాలిని అని చెప్తే కూడా అమ్మ మేము ఏం చేయాలని అడుగుతున్నారు. మీ మీ ప్రభుత్వం లేదు కదా ఇప్పుడు, ఇప్పుడు మీ ప్రభుత్వం లేదు, మాదుంది కాబట్టి మేము ఏది చెప్తే అది చేయండి. ఒక గంట వేస్తే గంట తీసుకోండి, అర్ధ గంట వేస్తే అర్ధ గంట తీసుకోండి అమ్మ, మేమేం చేయలేము. ఎందుకంటే పైన నుంచి వచ్చిన ఆర్డర్లే మేము అమలు పరచాలి. మేము ఒకవేళ వాళ్ళ మాట కాదంటే మా ఉద్యోగాలు మేము ఎక్కడ తీసేసుకోవాలమ్మా, మేము ఎక్కడ రోడ్ల మీద పడాలని అడుగుతున్నారు.
ఈ ఎండాకాలంలో నీళ్ళు లేకపోతే మరి వీళ్ళ పరిస్థితి ఏంటిది?
వీళ్ళ పరిస్థితులు ఏముందండి, మళ్ళీ ట్యాంకర్లు పెట్టుకో. ఇప్పుడు ట్యాంకర్లు కూడా పోయి అడిగితే పైసలు పెడితే కూడా పంపించే పరిస్థితి లేదు ట్యాంకర్లు.
వీళ్ళు పైసలు పెట్టి కొనే పరిస్థితి ఉందా మరి ఇప్పుడు? మీరు చూసి ఇన్ని
ఆహా, వీళ్ళ లేదండి, అసలు లేదు. వీళ్ళకి ఏమున్నా కానీ
పదేళ్లలో ట్యాంకర్ను పైసలు పెట్టి కొనే పరిస్థితి కావచ్చు, నీళ్ళకి పైసలు పెట్టే పరిస్థితి రాలేదు. మరి ఇప్పుడు ఎందుకు ఇంత ఇప్పుడే ఇంత కరువు వచ్చిందంటారు?
అది చెప్పినా కదండి, ఆ ఆ పొట్టోని తెచ్చుకొని మేము ఇన్ని బాధలు పడుతున్నాం. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వీళ్ళందరూ ఏమనుకున్నారంటే కాంగ్రెస్ మార్పు రావాలా మార్పు రావాలన్నారు. కాబట్టి ఇదే మార్పు తెచ్చిండు.
ఏం ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తారు ఇప్పుడు ఈ సందర్భంగా?
నేను ఒకటే చెప్తున్నాను, మా ఎవరికైతే నీళ్ళు వస్తున్నాయో వాళ్ళకి కంపల్సరీ నీళ్ళు వేయాలి. నీళ్ళు వేయకపోతే మాత్రం మేము ఎక్కడైతే water ట్యాంక్ వాటర్ది ఇది ఉంటుందో అక్కడ వెళ్ళి మేము అందరం కలిసి స్ట్రైక్ చేయడానికి కూడా రెడీ ఉన్నామండి. ఎందుకంటే పేదోళ్ళు నీళ్ళు లేకుండా ఇప్పుడు మన మనమే ఇళ్ళల్లో ఉన్నోళ్ళకే మనకు నీళ్ళు లేకపోతే ఉండలేకపోతున్నాము. వీళ్ళు పొద్దున్న లేసి రాత్రి వరకు కష్టకాయం చేసుకునేటోళ్ళకి నీళ్ళు లేకపోతే వీళ్ళు ఎక్కడ పోతారండి? పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వీళ్ళంటే ఏదో అక్కడ ఇక్కడ పని చేసుకొని తాగుతారు. ఆ చిన్న పిల్లలకి ఎక్కడి నుంచి తాగిస్తారు? కాబట్టి మేము హెచ్చరిస్తున్నాము, కంపల్సరీ నీళ్ళు ఇరవై నాలుగు గంటల్లో రెండు రోజులకి ఒకసారి వేసినా కానీ మూడు గంటలు మూడు గంటలైనా కంపల్సరీ నీళ్ళు వదలాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎట్లా ఉండే నీళ్ళు అయితే మాకు అసలు వస్తూనే లేవు. రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వదులుతాడు. kcr ఉన్నప్పుడు నీళ్ళు రావట్లేదంటే సుమితక్క వచ్చి ఫోన్ మీద కొడితే చాలు మాకు ట్యాంకర్లు వచ్చేస్తున్నాయి ఎంబడెంబడే. ఇప్పుడు ఆమె ఉండబట్టి మాకు ఆధార్ కార్డు అయినా ఓటర్ కార్డు అయినా ఏ కార్డు అయినా అక్క చేయించిన తర్వాతనే ఆ అక్క మాకు చాలా సపోర్ట్ చేస్తుంది. మీరు మేము ఎక్కడ ఉంటే కూడా ఫోన్లు చేసి బ్యాంకులలో జీరో అకౌంట్స్ ఓపెన్ ఉంటే కూడా అక్క ఫోన్ చేసి మీరు వెళ్ళండి చేయించుకోండి అని మాకు చెప్పేది, చాలా ఎంకరేజ్ చేసేది.
ఇప్పుడు ఇప్పుడు నీళ్ళ గురించి అయితే ఎండాకాలం రాకముందు ఇంత ఇబ్బంది పడుతున్నారు, చాలా వరకు బిందెలు బయట అన్ని ఖాళీగా ఉన్నాయి కదా. ఎట్లా మరి ఇంకా రెండు రోజులు నీళ్లు లేకుండా ఉండాలి కదా, తాగనీకి అవే పట్టుకోనికి అవే.
ఇప్పుడు పక్కన అపార్ట్మెంట్స్ ఉన్నాయి, పక్కడికి వెళ్తే ఒకటి రెండు బకెట్లు ఇస్తారు, అంతకాడికి ఎక్కువ ఇయ్యరు కదా వాళ్ళు కూడా.
మీకు కావాల్సిన కాడికి రెండు బకెట్లు మూడు బకెట్లు తీసుకోమంటారు అంతే.
ఉమ్.
అంతకాడికి ఇంకా ఎక్కువ ఏం లేదు మాకు.
ఉమ్.
ఉంటే తాగాలి, లేకపోతే లేదు. మా పరిస్థితి అది.
ఉమ్. ఇప్పుడు గతంలో ఎట్లుండే మరి brs ప్రభుత్వం ఉన్నప్పుడు పరిస్థితి నీళ్ళ గురించి?
brs ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకరోజు రాకపోయినా మేము అక్కకు ఫోన్ చేస్తే అక్క ఎంబడే మాకు ఫోన్ కొట్టి ట్యాంకర్ గంటకే తెప్పించేసేది.
ఇప్పుడు ట్యాంకర్లు వచ్చే పరిస్థితి అని కనిపిస్తుంది.
ఇప్పుడు ట్యాంకర్ అసలు గలీలో ట్యాంకర్ లేదు, రోడ్ల మీద కూడా ఎక్కడ ట్యాంకర్లు తిరుగుతారు.
ఉమ్.
వెయ్యి రూపాయలు పదకొండు వందలు పెడితే ట్యాంకర్ కొనుక్కొచ్చుకోవాలి.
ఉమ్.
మేము ఇళ్ళలో పనులు చేసుకొని మేము బతికేటోళ్ళం. వెయ్యి రూపాయలు రెండు వేలు తెచ్చుకొని మేము ట్యాంకర్లు ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం? పింఛన్లు కూడా రేవంత్ రెడ్డి పింఛన్ పెంచుతా అన్నాడు. అది ఆయన గెలిచిన తర్వాత నెలకు పింఛన్లు పెంచుతామన్నాడు.
నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఉమ్.
కనీసం వచ్చే పింఛన్ కూడా సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు ఇరవై రావట్లేదు.
వచ్చే రెండు వేలు కూడా వస్తలేవా? ఉమ్.
ఇరవై తొమ్మిదో తారీఖు వేసేది నాలుగో తారీఖు వేస్తారు, నాలుగో తారీఖు వేయాల్సింది పద్నాలుగో తారీఖు నెలంతా పింఛనే జరుపుతున్నాడు.
ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఇస్తానండి ఇంటింటికి మహిళలు ఉన్న వాళ్ళకు.
రెండు వేల ఐదు వందలు కూడా లేదు.
మీ అందరికైతే రేషన్ కార్డులు ఉన్నాయి, ఓటేసిళ్ళు, ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నారు.
అన్నీ ఉండయి, అన్నీ ఉండయి,
మరి ఆ రెండు వేల ఐదు వందలు నత్తున్నాయా?
ఏం రావట్లేదు. ఒక నెల గైపు, మూడు నెలల్లో ఒక నెల గైపు అవుతుంది. ఇప్పుడు నాకు హస్బెండ్ లేడు, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నేను ఎట్లా పిల్లలను చదివించుకోవాలి? చుట్టుపక్కల ఎక్కడ గవర్నమెంట్ స్కూళ్ళు కూడా లేవు. ఎక్కడో రైలు పట్టాల అవతల ఉంటే మేము పిల్లలను ఎట్లా చదివించుకోవాలి?